Dondakaya Milmaker Curry తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. దొండకాయ మీల్ మేకర్ కర్రీ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: దొండకాయలు 1 కప్పు, మీల్ మేకర్ 1 కప్పు, స్వీట్ కార్న్ అరకప్పు, పన్నీర్ తురుము 2 టేబుల్ స్పూన్లు, గసగసాలు 1 టేబుల్ స్పూన్, తరిగిన టొమాటో 1, తరిగిన ఉల్లిపాయ 1, తరిగిన పచ్చిమిరపకాయలు 3, ఉప్పు తగినంత, కారం తగినంత, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్, గరం మసాలా 1 టీ స్పూన్, వేయించిన జీడిపప్పు కొద్దిగా, నూనె 3 టేబుల్ స్పూన్లు. స్టవ్ వెలిగించేనా?
ఫస్ట్ ఆయిల్ వేసుకోండి.
ఓకే
సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ పీసెస్.
ఓకే. దొండకాయ మీల్ మేకర్తో మసాలా కర్రీ అనమాట.
అవునండి,
ఓకే ఓకే. ఇది మనకి రైస్లోకి బాగుంటుందా లేకపోతే రోటీలోకి అయితే ఇంకా బాగుంటుంది?
రెండిట్లోకి బాగుంది.
రెండిట్లోకి బాగానే ఉంటుంది. వేద్దామా పచ్చిమిరపకాయలు?
ఇది టమాటా, ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి కలిపి గ్రైండ్ చేసిన పేస్ట్.
అల్లం వెల్లుల్లి కూడా ఇందులోనే వేసేయాలా?
ఎస్
సపరేట్గా వేసుకోక్కర్లేదా?
వేసుకోకండి,
ఓకే, వేసేసేయండి. సో ఇందులో మళ్ళీ ఉల్లిపాయ వేసి మళ్ళీ ఉల్లిపాయ సపరేట్గా కూడా వేయించాలా?
వేయించాలి.
Okay okay.
ఇప్పుడు నెక్స్ట్ ఆయిల్ వదిలేసినట్టు వస్తుంది పై పైకి.
అవును వస్తుంది
వచ్చిన తర్వాత గసగసాలు, జీడిపప్పు కలిపిన పేస్ట్.
పేస్ట్. ఓకే, వేద్దామా?
Next meal maker. ఈ మీల్ మేకర్ ఒకసారి వాటర్ మరిగిన తర్వాత హాట్ వాటర్ స్టవ్ కట్టేసి మీల్ మేకర్ వేసి మూత పెట్టేయాలి.
హాట్ వాటర్లో వేసి. ఓకే ఓకే.
పచ్చివి
సో దాంట్లో ఉన్న డస్ట్ అంతా వెళ్ళిపోతుంది అండ్ అలాగే కొంచెం మెత్తబడుతుంది కూడా కదా.
వెళ్ళిపోద్ది, మెత్తబడుతుంది. నెక్స్ట్ తీసి కొంచెం కోల్డ్ వాటర్లో వేయాలి.
ఓకే
కోల్డ్ వాటర్లో వేసిన 1-2 మినిట్స్కి జస్ట్ అది ఇలాగ పిండేసి వేరే కప్లో వేసేసుకోవాలి.
okay okay.
Next గుత్తులుగా కట్ చేసుకుని మగ్గ పెట్టుకుని దొండకాయ.
Okay okay. Sweet కార్నా?
Next sweet corn.
Okay
Next garam masala.
okay okay
ఇప్పుడు సాల్ట్ వేసేసుకుందాం.
okay okay
next ఎర్రకారం వేసుకుందాం.
okay okay.
Grate చేసిన పన్నీర్.
Paneer. Okay.
ఇప్పుడు అన్నీ వేసేసాం కదండి. వాటర్ పోసుకుని
కొంచెం ఇవన్నీ మాకు పెట్టేయాలా?
మగ్గ పెట్టేసుకోవాలి.
చూద్దాం ఒకసారి.
చూద్దాం,
ఓకే, సో అయిపోయినట్టేనా?
అయిపోయినట్టు. ఇప్పుడు ఫ్రై చేసిన క్యాష్యూ వేసేసుకో,
ఓకే ఓకే. తీసేసుకోవటమేనా? ఇంకా ఆఫ్ చేసేనా?
తీసుకో, ఆఫ్ చేసి. ఇప్పుడు గార్నిషింగ్ కోసం కొత్తిమీర, జీడిపప్పు.
కొత్తిమీర. Okay okay
గీత గారు ఇదిగోండి దొండకాయ Meal maker curry ready.
okay. Very good అండి. చూసారు కదండి, వేడివేడిగా దొండకాయ మీల్ మేకర్ కర్రీ రెడీ అయిపోయింది.